The laws of spirit world, జీవాత్మ ప్రపంచ నియమాలు అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సూరదాస్ కథ గర్వభంగం. మొదటిసారిగా తన జడ పదార్థాన్ని కాదని మనిషినని ఫిలిప్స్కి అనిపించింది. ఇక నుంచి ఏ చెడ్డ మనిషికి తాను బానిస కాకూడదని, తప్పుదారిలో ఉండకూడదని అతను అనుకున్నాడు. ఆ మరునాడు దైవిక ఉన్నత సదాత్మ చెప్పిన ప్రకారం అడవిలోని గుహలో నిధి ఉందని తనకు సమాచారం లభించిందని చెప్పి సూరదాసును ఇంటి నుండి దూరంగా ఎవరూ లేని ఒంటరి ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. అది వినగానే సూరదాసు ఉప్పొంగి తనను అక్కడికి వెంటనే తీసుకెళ్ళమన్నాడు. ఎన్నో మైళ్ళు మట్టి రోడ్డు తరువాత ఇరుకుగా ఉన్న కాలిబాట కనిపించింది. ఫిలిప్స్ అక్కడ కారు ఆపి సూరదాసును మోస్తూ ఒకటిన్నర మైలు నడిచాడు. అక్కడ గుహ కనిపించింది. నిధి చూడాలని సూరదాసుకు చాలా తహతహలాడసాగింది. ఆ గుహ చాలా ఇరుగ్గా ఉంది. మీరు లోపలికి వెళ్ళలేరు అయ్యా. మీరు ఈ రాతి మీద కూర్చోండి. నేను లోపలికి వెళ్ళి నిజంగా నిధి ఉందో లేదో చూసి వస్తాను అన్నాడు ఫిలిప్స్. సూరదాసును కిందికి దించి ఫిలిప్స్ లోపలికి వెళ్ళాడు. ఫిలిప్స్కి ముందుగా చెప్పినట్లుగానే గుహ వెనుక భాగంలో దారి ఉంది. అతను మళ్లీ కారు దగ్గరికి వెళ్ళాడు. అడ్డదారిలో కారులో సూరదాస్ ఇంటికి వెళ్ళి బలవంతంగా అలమరా తెరిచి మూడు వందల రూపాయలు తీసుకుని దొంగిలించిన కారులో నగరానికి వెళ్ళాడు. కొన్నాళ్ల తర్వాత అతనికి ఉద్యోగం దొరికింది. నిజాయితీగా మంచి జీవితం గడిపాడు. ఫిలిప్స్ గుహలోకి వెళ్ళి చాలాసేపు అయింది. కానీ కోటీశ్వరుడు కావాలనే ఆతృతలో ఉన్న సూరదాస్ దానిని గుర్తించలేదు. తరువాత కొంతసేపటికి ఫిలిప్స్ వెళ్లి గంటకు పైగా అయ్యిందని గుర్తించి ఫిలిప్స్ను తిడుతూ శపిస్తూ పిలవసాగాడు. ఎవరూ రాలేదు. ఫిలిప్సు అదృశ్యమయ్యాడు. ఫిలిప్స్ని వెతకడానికి సూరదాస్ ఆ బండల మధ్య పాకవలసి వచ్చింది. తిట్టుకుంటూ మనసు నిండా కోపంతో, హృదయం నిండా ద్వేషంతో కొంచెం లోపలికి వెళ్ళాడు. హఠాత్తుగా తాను గుహ నుంచి బయటికి వచ్చినట్లుగా గ్రహించాడు. ఎవరో గట్టిగా కొట్టినట్లుగా అయ్యింది అతనికి. ఫిలిప్స్ తనని మోసం చేశాడని అతని మనసు గ్రహించింది. కానీ దాదా లాంటి సూరదాసును మోసం చేసేంతటి తెలివితేటలు గాని ధైర్యంగాని ఫిలిప్సుకున్నాయని అతనికి నమ్మశక్యం కాలేదు. ఫిలిప్సు తనకు జీవితకాలమంతా బానిసగా పడి ఉంటాడని సూరదాస్ నమ్మాడు.
ఇప్పటి వరకు ఎవరూ తనను మోసం చేయలేకపోయారని గర్విస్తూ ఉండేవాడు. ఇతరులను మోసం చేయడంలో అతను నిపుణుడు. మరిదెలా జరిగింది? ఫిలిప్స్కి తనను వ్యతిరేకించే ధైర్యం లేదని సూరదాస్కు బాగా నమ్మకం. ఇది పెద్ద దెబ్బ. ఆ దిగ్భ్రాంతిలో తిట్టడం, శపించడం కూడా మర్చిపోయాడు. ఆ భయంకరమైన చీకటి గుహలో సూరదాసును వదిలిపెట్టి ఫిలిప్స్ అదృశ్యం కావడం సాధ్యమా? రాత్రి కావస్తోంది. అడవిలోకి వెళ్లడం కన్నా గుహలోనే ఉండడం మంచిదని సూరదాస్ భావించాడు. అడవిలో క్రూర జంతువులుంటాయని భయపడ్డాడు. ఇంటికి వెళ్లే మార్గం లేదు. ఇంటికి ఎన్నో మైళ్ల దూరంలో ఉన్నాడు. తిండి నీరు లేకుండా ఎలా ఉంటాడు? ఒకవేళ క్రూర జంతువులు గుహలోకి వస్తే ఎలా? తనని తానెలా రక్షించుకుంటాడు? అసలు రేపు నుంచి సూర్యుణ్ణి చూడగలడా? ఇంకొన్ని గంటల్లో తనకేమి కానుంది? తాను చనిపోతాడు. అప్పుడు అతనికి తాను కూడా ఫిలిప్సులా పిరికిగా వెన్నెముక లేకుండా ఉన్నాననిపించింది. ఫిలిప్స్ ఎలా బాధపడి ఉంటాడో ఇప్పుడు అతనికి తెలిసి వచ్చింది. నేను చనిపోతే నేరుగా నరకానికి పోతాను. గుహలో గోడకి దగ్గరగా కూర్చున్నాడు. యథాలాపంగా బండల మధ్య పాకుతున్న ఒక పాము మీద చెయ్యి వేశాడు. ఓరి దేవుడా, ఈ చిత్రహింస నేనెలా భరించాలి? అదృష్టవశాత్తు పాము పక్కకు పోయింది. అప్పుడు తాను బాధిస్తున్నప్పుడు తన బాధితులేమని భావించారో అతనికి అర్థమైంది. మళ్లీ ఎంతో ప్రయత్నించి గుహ మధ్యకు పాకి ఏం చెయ్యాలో పాలుపోక అక్కడే కూర్చున్నాడు. అతని చుట్టూ పాములున్నాయి. గుహ లోపలే ఉంటే పాములు కరవచ్చు, బయటకు వెళితే క్రూర జంతువులు చంపవచ్చు. మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సూరదాస్ కథ. మళ్లీ మేల్కొన్న ఉపచేతనాత్మక మనస్సు. ఓ దేవుడా, ఫిలిప్స్ ఉపచేతనాత్మక మనస్సు అతనిని ఇక్కడికి రప్పించేలా చెయ్యి అని సూరదాస్ ఏడ్చాడు. వెంటనే తన అంతరాత్మ తనను సన్మార్గంలో పెట్టడంలో కృతకృత్యురాలయ్యిందా అనే ఆలోచన అతనికి కలిగింది. నాలోని చెడుపైన ఉపచేతనాత్మక మనస్సు విజయం సాధించేలా నేనెందుకు చేయలేదు? నా ఉపచేతనాత్మక మనస్సును మూసివేసి పాపాలు చేస్తూ పోయానెందుకు? నేనెందుకు అంత దుష్టుణ్ణయ్యాను? ఎందుకయ్యాను అనుకుంటున్నానంటే ఇప్పుడు నేను మారానా? తానెందరినో వేధిస్తున్నట్లు, దొంగతనం చేస్తున్నట్లు, హింసిస్తున్నట్లు, ఆడపిల్లలపై అత్యాచారం చేస్తున్నట్లు, చివరికి తల్లిని కూడా కష్టాల పాలు చేసినట్లు ఒక్కొక్క దృశ్యం అతనికి కనిపించింది. అయ్యో దేవుడా, వాళ్ళందరూ ఎంత బాధపడ్డారో ఇప్పుడు అర్థమయ్యింది. నా ప్రతీకార స్వభావం, నా దుష్ట స్వార్థ ప్రయోజనాలు, దురాశ, నా సంతోషం కోసం వాళ్ళు నరకాన్ని అనుభవించారు. ఇప్పటి వరకు నాకు ఆ విషయం అర్థం కాలేదు. నా మనసులో ఇటువంటి భావమే రాలేదు.
నన్నెవ్వరూ ఎప్పుడూ వేధించలేరని, నాకెవ్వరూ ఎప్పుడూ హాని చేయలేరని భావించాను. నేనే పాపాలకు రాజుని, నన్నెవ్వరూ మోసం చేయలేరని అనుకున్నాను. కాని ఇప్పుడేం జరిగింది? వెన్నెముక లేని ఈ చవట పిరికి సన్నాసి నన్ను మోసం చేసి నాకు కనువిప్పు కలిగించాడు. ఇది దేవుడి న్యాయం, సందేహం లేదు. నాకీ శాస్తి కావలసిందే. జీవితంలో మొట్టమొదటిసారిగా దేవుణ్ణి తలిచాడు. మొదటిసారి దేవుడిని ప్రార్థించాడు. భగవంతుడా, నన్ను రక్షించు. ఇంక నుంచి నేను సన్మార్గంలో దైవభీతి కలిగి జీవిస్తానని మాట ఇస్తున్నాను. నేను బాధించిన వారిలో వీలైనంత మందిని వెతికి పట్టుకొని వారికి సహాయం చేస్తాను. వాళ్ల వస్తువులు నా దగ్గరుంటే తిరిగి ఇచ్చేస్తాను. వారిని సంతోషంగా ఉంచడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఎంతో బాధాకరమైన జీవితం గడిపి అత్యాశతో ఎక్కువ అడుగుతున్నానని తెలుసు. దేవుడా, ఈ ఒక్క అవకాశాన్ని నాకు ఇవ్వు. నేను నరకానికి పోకుండా, ఈ పాములు క్రూర జంతువుల మధ్య భూలోకంలోనే నరకం అనుభవించకుండా ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వు. దైవమా, నిన్ను నేను మొదటిసారి వేడుకుంటున్నాను. మొదటిసారి నాకు జ్ఞానం కలిగింది. చెడు నుంచి మంచికి మారే చిట్ట చివరి ప్రవర్తన ఇది. దయ ఉంచి నాకు సాయం చెయ్యి, రక్షించు. నీ సన్మార్గంలో నన్ను పెట్టు. నీ విచక్షణతో నన్ను ఆశీర్వదించి సన్మార్గంలో జీవించేలా చెయ్యి. దేవుడా, ఈ ఒక్కసారి నన్ను కాపాడు. నేనింకా ఎప్పుడూ తప్పు చేయను. తరువాత పసిపాపలా ఏడవసాగాడు. ఏడుపు ఆపిన తరువాత తన ఆలోచనలు, భావాలు ఎంత నిజాయితీగా ఉన్నాయో గుర్తించాడు. తనలాంటి దుష్టుడికి దేవుడు సహాయం చేస్తాడా? ఈ కీకారణ్యంలో సహాయం చేయడానికి ఎవరొస్తారు? క్రూర జంతువులు, పాములు ఉన్న ఈ అడవిలో సూర్యోదయం వరకు తాను బ్రతికి బట్టకడతాడా? ఇదంతా సాధ్యమవుతుందని సూరదాస్కు అనిపించలేదు. అయినా దేవుడు మహిమలు చేస్తాడంటారు కదా. దేవుడా, నీ మహిమ చూపు, దయ ఉంచి నన్ను రక్షించు. నేను ఇంక ఎప్పుడూ తప్పు చేయనని మాటిస్తున్నాను. అదే సమయంలో జంతువుల అరుపులు వినిపించాయి. అవి గుహకు దగ్గరగా వస్తున్నట్లు అనిపించాయి. ఇంకా చావు దగ్గర పడిందని అనిపించింది. శరీరమంతా గాయాలు, పుళ్ళు ఉన్నా ఎంతో కష్టపడి గుహలోకి మూలకు పాకాడు. అక్కడ చాలా పాములుంటాయని అతనికి తెలుసు. కానీ క్రూర జంతువుల బారిన పడడం కన్నా పాము కాటుతో చావడం మేలని అతనికి అనిపించింది. భద్రత కోసం ఆ మూలకు వెళ్ళగానే అతని ఛాతీ మీదకు ఒక పాము పాకింది. దేవుడా, నన్ను కాపాడు, ఇంకెన్నడూ తప్పు చేయను. ఈ వేడుకోలు మాత్రం అతని హృదయాంతరాళం నుంచి వచ్చింది.
తాను బాధిస్తున్నప్పుడు ఎంతమంది ఇలా తనను బతిమిలాడారో అతనికి గుర్తుకు వచ్చింది. కానీ క్రూరుడైనందువల్ల నవ్వుతూ వారిని ఇంకా వేధించాడు. బాధితులపై కించెత్తు దయ చూపించాడా ఏనాడైనా? ఎన్నడూ చూపలేదు. మరి దేవుడెలా తనపైన చూపుతాడు? మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు. బతకడానికి ఇంకా మార్గం లేదని అర్థమైంది. నేను మరో ఉదయాన్ని చూడలేను. దేవుడా, నన్నిప్పుడు చంపేయ్. గుండె ఆగిపోయేలా చెయ్యి ఇప్పుడే. నేను నరకానికి పోతానని నాకు తెలుసు. క్రూర జంతువుల బారిన పడడం, పాము కాటుతో చావడం నాకిష్టం లేదు. భగవంతుడా, నన్నిప్పుడే చంపేయ్. అతని శరీరం మీద మరో పాము పాకింది. దేవుడా, నా మీద జాలి చూపించు. ఇంకా చిత్రహింస పెట్టకు. కొత్తగా మేల్కొన్న అతని ఉపచేతనాత్మక మనస్సు, నువ్వెప్పుడైనా నీ బాధితులపై జాలిపడ్డావా అని ప్రశ్నించింది అతడిని. నువ్వనేది నిజమే, నేనెన్నడూ జాలి చూపలేదు. నాకిప్పుడు అర్థమైంది. కానీ చాలా ఆలస్యం జరిగిపోయింది. నేనిప్పుడు బాధపడవలసిందే. నా మీద దేవుడెందుకు జాలిపడాలి? ఇప్పుడతను నిజంగానే పశ్చాత్తాపం చెందుతున్నాడు. బాగుపడాలనుకుంటున్నాడు. కానీ మార్గం కనిపించడం లేదు. బతకాలనుకోవడం వ్యర్థం. అతని ఉపచేతనాత్మక మనస్సు మరోసారి ఇలా అడిగింది, నువ్వు ఇతరులను బాధించడం మానివేశావా? మరి దేవుడు నీకోసం మహిమ ఎందుకు చూపాలి? నిన్నెందుకు రక్షించాలి? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, నీకు సాఫల్యత లభించినప్పుడు దేవుడు గురించి ఆలోచించావా ఏనాడైనా? ఇప్పుడెందుకు దేవుడు గురించి ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నీకు సహాయం చేయమని ఎందుకు వేడుకుంటున్నావు? ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.